మూలాధారైక నిలయ, ఇది అమ్మవారి తొంభై తొమ్మిదవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మూలాధారైక నిలయాయై నమః అని చెప్పాలి. మూలాధార చక్రమే తన నివాస స్థానంగా కలది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం. బ్రహ్మగ్రంథి విభేదిని, ఇది అమ్మవారి నూరవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు బ్రహ్మగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. భౌతికమైన జగత్తే తప్ప ఇతరం ఏమీ లేదనే అజ్ఞానానికి సంబంధించిన బ్రహ్మగ్రంథి అనే ముడిని ఛేదించినది. మనలో అజ్ఞాత పాతాళ శక్తులుగా పనిచేసే అసంకల్పిత ప్రతీకార చర్యలను ప్రేరేపించునది అనే అర్థాలు ఈ నామానికి చెప్పుకోవచ్చును. మణిపూరాంతరుదిత, ఇది అమ్మవారి నూట ఒకటవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు మణిపూరాంతరుదితాయై నమః అని చెప్పాలి. మణిపూర చక్రం నుండి ప్రకటమగునది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం. విష్ణుగ్రంథి విభేదిని, ఇది అమ్మవారి నూట రెండవ నామము. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు విష్ణుగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. విష్ణుగ్రంథిని విడగొట్టునది, మాయను పోగొట్టునది అని ఈ నామానికి క్లుప్తమైన అర్థాలు. ఆజ్ఞాచక్రాంతరాళస్థ, ఇది అమ్మవారి నూట మూడవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు ఆజ్ఞాచక్రాంతరాళస్థాయై నమః అని చెప్పాలి. ఆజ్ఞాచక్రం యొక్క లోపల ఉండునది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం.
రుద్రగ్రంథి విభేదిని. ఇది అమ్మవారి నూట నాలుగవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు రుద్రగ్రంథి విభేదిన్యై నమః అని చెప్పాలి. ఈ నామానికి చాలా అర్థాలున్నాయి. రుద్రగ్రంథిని విడగొట్టునది, తెలివిని జ్ఞానంగా మార్చునది, హృదయ గ్రంథులను విడగొట్టునది, సర్వ సంశయ మోక్ష సిద్ధిని కలుగజేయునది, సర్వశాస్త్ర సర్వలోక సర్వజ్ఞాన సమన్వయకారిణి, త్రినేత్రత్వ ఫలప్రదాయిని అని ఈ నామానికి అర్థాలు. సహస్రారాంబుజారూఢ. ఇది అమ్మవారి నూట ఐదవ నామం. ఇది కూడా ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సహస్రారాంబుజారూఢాయై నమః అని చెప్పాలి. సహస్రార పద్మాన్ని అధిష్ఠించినది, సదా శివప్రజ్ఞతో తన శక్తిని చేర్చినది అని ఈ నామానికి అర్థాలుగా చెప్పుకోవచ్చు. సుధాసారాభివర్షిణి. ఇది అమ్మవారి నూట ఆరవ నామం. ఇది ఎనిమిది అక్షరాల నామం. ఈ నామంతో అమ్మవారికి నమస్కరించేటప్పుడు సుధాసారాభివర్షిణ్యై నమః అని చెప్పాలి. అమృతాన్ని ధారావర్షంగా కురిపించునది అని క్లుప్తంగా ఈ నామానికి అర్థం.